నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గత 26వ ఎపిసోడ్లో మనం అర్జునుడికి ఏ విధంగా మహాశివుడు దర్శనమిచ్చాడో, అదేవిధంగా ఆయనకు పాశుపతాస్త్రం ఎలా లభించిందో అవన్నీ తెలుసుకున్నాము. తర్వాత ఇంద్రుడు మాతలి ఒక రథాన్ని తీసుకుని వస్తాడు. ఆ రథంలో నువ్వు స్వర్గలోకానికి రమ్మని చెప్పని అర్జునుడికి చెప్పి దిక్పాలకులతో కలిసి స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అద్భుతమైనటువంటి దివ్య రథం మాతలి తీసుకుని వచ్చాడు. రథం అంటే మనం అనుకున్న రథాలు కాదు, అవన్నీ ఆకాశంలో ఎగరగలిగినవి, గ్రహాంతరయానం చేయగలిగినటువంటి రథాలు, ఫ్లయింగ్ ఆబ్జెక్ట్ అన్నమాట. ఆ రకమైనటువంటి రథాన్ని తీసుకుని వచ్చిన సందర్భంలో స్వర్గలోకం చేరాడు అర్జునుడు. ఈ యొక్క ఘనత అర్జునుడికే దక్కింది. అక్కడికి వెళ్ళినప్పుడు అద్భుతమైనటువంటి వేల కొలది రకరకాల విమానాలను అర్జునుడు చూశాడు. మనం ఏమనుకుంటుంటాము పురాణాల్లో, కథల్లో, ఏదో వాహనాలు కొంతమందికి ఉన్నాయి, విష్ణుమూర్తికి గరుత్మంతుడు, శివుడికి ఎద్దు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం ఉందని మనం చెప్పుకుంటాం. వినాయకుడికి ఎలుక, అనింద్యుడు అనేటువంటి ఎలుక, కుమారస్వామికి నెమలి వాహనం, ఇవన్నీ మనం చెప్పుకుంటాం. నిజానికి ఇవన్నీ కూడా వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్స్ అన్నమాట. వాళ్ళకి ప్రత్యేక రథాలు ప్రతి దేవుడికి ప్రతి దేవతకి ఉండేటువంటివి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం క్లియర్గా, అర్జునుడు స్వర్గానికి వెళ్ళినప్పుడు వేల కొద్ది విమానాలు అక్కడ చూశాట, అద్భుతమైనటువంటి వివిధ రూపాలు కలిగినటువంటి. అంతేకాకుండా అక్కడ తమ పుణ్యఫలాలు అనుభవిస్తున్నటువంటి అనేక మంది రాజర్షులను, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, ఋషులను కూడా అర్జునుడు స్వర్గలోకంలో చూడటం జరిగింది. అంతేకాకుండా నాలుగు దంతాలు కలిగినటువంటి ఐరావతం మహాగజం కైలాసంలాగా నిలబడిందట ఆ యొక్క స్వర్గలోకం దగ్గర. అంటే ఇది కూడా ఇంద్రుడి యొక్క వాహనం. మనం ఇవన్నీ గ్రహించాలి. ఏనుగు అనగా, ఐరావతం అనగానే ఒక ఏనుగు అని కాదు, వైట్ తెల్లటి ఏనుగు అంటే ఏనుగు అని మనం అనుకుంటాం. ఇక్కడే మనకి కన్ఫ్యూషన్, కమ్యూనికేషన్ గ్యాప్ కానీ కన్ఫ్యూజన్ కానీ ఉంటుంది. ఇవన్నీ కూడా దేవతల యొక్క రథాలు, వాహనాలు అనేవి విమానాలు అని మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటిది చాలా చిన్న పదం. ఇంతకు మించినటువంటి నాలెడ్జ్ దేవతలకి ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ విధంగా ఇంద్రుడి పురమైనటువంటి అమరావతి చేరినప్పుడు అంతమంది ఆయనకు సత్కారాలు అందించారు. ఆ తర్వాత ఇంద్రుడు చాలా సంతోషంతో అతనికి నమస్కరించినప్పుడు ఆ యొక్క అర్జునుడిని తన చేతులతో లేవదీసి కౌగిలించుకొని తన అర్ధసింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు ఇంద్రుడు. ఇంద్రుడు యొక్క అర్ధసింహాసనాన్ని అర్జునుడు అలంకరించగలిగాడు. చూడండి ఎంత అదృష్టమో.
ఆ తర్వాత గంధర్వ గానాలు, అలాగే ఘృతాచి మొదలైనటువంటి అప్సరసల నృత్యాలు, అనేక మంది అప్సరసల నృత్యాలు చూశాడు. ఈ విధంగా అర్జునుడు 5 సంవత్సరాల పాటు ఇంద్రుని యొక్క అర్ధసింహాసనం అలంకరించడమే కాకుండా అనేక దివ్య అస్త్రాలను ఆ యొక్క ఇంద్రుడి దగ్గర నుంచి ఆయన పరిగ్రహించాడు. రాబోయే మహాభారత యుద్ధానికి ఎలా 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 ప్రిపరేటరీ వర్క్ జరుగుతుందో మనం గమనించాలి. ఆ విధంగా ఇంద్రుడి ఆజ్ఞ ప్రకారం 5 సంవత్సరాల పాటు అక్కడ ఉన్న సందర్భంలో అన్ని రకాల అస్త్రాలు కూడాను ఆ యొక్క అర్జునుడు గ్రహించిన తర్వాత అప్పుడు ఇంద్రుడు గంధర్వరాజు అయినటువంటి చిత్రసేనుడిని పిలిచాడు. ఒకరోజు పిలిచి అర్జునుడికి మనుష్య లోకంలో కూడా దుర్లభము అలభ్యము అయినటువంటి అద్భుతమైనటువంటి నృత్యము, గీతము, అలాగే వాదిత్రము ఇవన్నీ కూడా, అంటే గాన భజన పాట ఆట అన్నీ నేర్పు అన్నాడు. ఇంద్రుడికి ఎట్లా తెలిసిందండి? భవిష్యత్తును ఇంద్రుడు చూశాడు. రాబోయే రోజుల్లో విరాటరాజు కొలువులో అర్జునుడు చేయవలసినటువంటి కార్యక్రమం, అజ్ఞాతవాస సందర్భంలో అర్జునుడు వేయాల్సిన వేషము, చేయాల్సిన వృత్తి అన్నీ కూడా ఇంద్రుడు ముందే గ్రహించినట్టుగా దీన్ని మనం గమనించాలి. అంటే భవిష్యత్తు దర్శనం అనేది చేయగలిగాడు ఇక్కడ ఇంద్రుడు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అనేక అస్త్రశస్త్రాలు ఇవ్వటమే కాకుండా గంధర్వరాజు అయినటువంటి చిత్రసేనుడి ద్వారా అర్జునుడికి ఈ యొక్క నృత్యంలోనూ ఇతర కళల్లో కూడాను అన్ని విద్యలను కూడా 5 సంవత్సరాల్లో నేర్చుకున్నాడు అర్జునుడు. ఇంత ఉన్నా కానీ అర్జునుడి స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తున్నాడు, అస్త్రశస్త్రాలు స్వీకరించాడు, అలాగే నృత్య గాన వాద్య విద్యలన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నాడు. అయినా కానీ అతని మనసులో ఒక చింత, మా అన్నయ్యలు ఏం చేస్తున్నారు, మా తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు, ద్రౌపది ఏం చేస్తుందో, అమ్మ కుంతి ఎలా ఉందో విదురుడింట్లో అని ఎప్పుడెప్పుడు బాధపడుతూ ఉండేవాడు. ఇలా 5 సంవత్సరాల కాలంలో ఈ యొక్క ఇంద్రసభలో అనేక మంది అప్సరసలు గానం చేస్తూ నాట్యం చేస్తున్న సందర్భంలో ఒకసారి అర్జునుడు ఊర్వశి వంక తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అది గమనించాడు ఇంద్రుడు. అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు, అర్జునుడి మనస్సు ఊర్వశి ఎంతో లగ్నమైంది అని భావించి చిత్రసేనుని పిలిచి, నువ్వు ఊర్వశి దగ్గరికి వెళ్ళి నా మాటగా చెప్పు, ఆమె అర్జునుడికి ఆనందం కలిగించాలి అని చెప్పనేసేసి ఇంద్రుడు చిత్రసేనుడిని పిలిచి చెప్పాడు. అప్పుడు ఈ చిత్రసేనుడు ఊర్వశి యొక్క గృహానికి వెళ్ళి అర్జునుడి యొక్క గొప్పతనం గురించి, వీరత్వం గురించి విపరీతంగా పొగిడి, ఇంద్రుడు ఎలా ఆజ్ఞ ఇచ్చాడు, నిన్ను ఆయన్ని సంతోషపెట్టమన్నాడు అర్జునుడిని అని చెప్పి అనేసరికల్లా అప్పటికే ఊర్వశి అర్జునుని యందు కొంత అనురాగం పెంచుకుని ఉన్నదన్నమాట. 5 సంవత్సరాల్లో ఆమె చక్కగా అలంకరించుకొని, అంటే అర్జునుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళి ఆ తలుపు కొట్టింది.
అర్జునుడు ఆమెను చూడగానే, అమ్మ ఈ సమయంలో ఎందుకు వచ్చావమ్మా అని చెప్పని పూజ్య స్త్రీలకి చేసినట్టుగా అభివాదం ఇలా తలకాయ ఉంచుకుని చేశాడు. ఆమెకు చిత్రంగా అనిపించింది, ఏమిటి కామెడీ, ఇదేంటి, నేను వచ్చిన పర్పస్ ఏంటి, ఇంద్రుడు నాకు చెప్పింది ఏంటి, చిత్రసేనుడు నాకు కమ్యూనికేట్ చేసింది ఏంటి, ఇక్కడ అర్జునుడు చేస్తున్నది ఏంటి అనేది విచిత్రంగా అనిపించి ఆశ్చర్యంగా ఉంది. అర్థం కాక అప్పుడు నాకు చిత్రసేనుడు ఎట్లాగా ఇంద్రుడి ఆజ్ఞగా కమ్యూనికేట్ చేశాడు, ఇంద్రుడి పర్మిషన్ కూడా ఉంది, నేను నీతోటి సుఖభోగాలు అనుభవించడానికి వచ్చాను అని చెప్పి చెప్పింది ఊర్వశి. అప్పుడు అర్జునుడు సిగ్గుపడ్డాడు. సిగ్గుపడి రెండు చేతులు మూసుకుని, అమ్మ అమ్మ, నువ్వు మా కురువంశీయుడు అయినటువంటి మా పూర్వుడు అనేటువంటి పురూరవుడికి భార్యగా ఉన్నావు చాలా కాలం, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అన్నాడు. అంటే మాకు అలాంటి వాయు వరుసలు స్వర్గలోకంలో ఉండవు, నేను మనసారా నిన్ను కోరుకుని వచ్చాను అని బతిలాడింది ఊర్వశి అర్జునుడితోటి. అప్పుడు అర్జునుడు, అమ్మా నేనేదో క్యాజువల్గా మా పూర్వకుడైనటువంటి పురూరవుడు భార్యవి కదా నువ్వు, ఇంకా నువ్వు అదే యవ్వనంతో అలాగే ఉన్నావని ఆశ్చర్యంగా నీ వంక చూశాను. దాన్ని ఇంద్రుడు ఇంకో రకంగా అర్థం చేసుకుని పొరపాటున అతను చిత్రసేనుడికి చెప్పటం, చిత్రసేనుడు నీకు చెప్పటం, నువ్వు ఇలా రావటం జరిగింది, అంతే తప్పితే నాకు అలాంటి దురుద్దేశం లేదు, నువ్వు మా పూర్వీకురాలివి, నువ్వు నాకు పూజనీయురాలివి అని అర్జునుడు వినయంగా ప్రార్థించాడు. కానీ ఊర్వశి ఆ సమయంలో విపరీతమైన కామంతో ఉందన్నమాట. అందువలన ఆమె విపరీతమైనటువంటి కోపంతో నువ్వు నపుంసకుడిలాగా ఉండి భవిష్యత్తులో స్త్రీలకు నృత్య సంగీతాలు నేర్పుతూ స్త్రీల మధ్య తిరుగుతావు అని చెప్పనేసేసి అర్జునుడిని తీవ్రంగా శపించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమెను స్వీకరించినందుకు గాను అతన్ని నపుంసకుడు అవుతావు అని చెప్పి శపించి వెళ్ళిపోయింది. అప్పుడు అర్జునుడు జరిగిందంతా చాలా బాధపడి చిత్రసేనుడిని పిలిచి, నువ్వు ఎంత పని చేసావయ్యా, నువ్వు ఇంద్రుడు కలిసి నా కొంప ముంచారు, నేను ఆ ఉద్దేశంతో చూడనే చూడలేదు, ఇప్పుడు చూడు నన్ను శపించి వెళ్ళిపోయింది అని బాధపడి చిత్రసేనుడితో చెప్పుకున్నప్పుడు చిత్రసేనుడు ఆ విషయాన్ని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు అర్జునుడి దగ్గరికి వచ్చి, arjuna బాధపడకు, నువ్వు భవిష్యత్తులో ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చేయాలి, అప్పుడు ఆ సంవత్సరం పాటు మాత్రమే ఊర వంటి శాపం నీకు తగిలి నువ్వు స్త్రీల మధ్యలో నీకు ఆల్రెడీ చిత్రసేనుడి దగ్గర నేర్చుకున్నటువంటి విద్యని అక్కడ ఉన్నటువంటి అంతఃపుర స్త్రీలకు నేర్పుకుంటూ ఒక సంవత్సరం పాటు అలాగే ఉందో కానీ ఆ తర్వాత నీకు శాప విముక్తి జరుగుతుంది అని ఇంద్రుడు అర్జునుడికి చెప్పాడు. అర్జునుడు ఇంత నిగ్రహంగా స్వర్గంలో ఉండి ఊర్వశిని పరిత్యజించాడు అని తెలుసుకుని స్వర్గానికి చేరినటువంటి అనేక మంది మహాయోగులు మహాభోగులు కూడాను ఆ క్షణం నుంచి తమ భోగాసక్తిని విరమించి కొంచెం కంట్రోల్లో ఉండటం మొదలెట్టారు. అరే మనకి మాత్రం కంట్రోల్ లేదు, మనం ఇంత భోగాలు అనిపిస్తున్నాం అని ఒక విధంగా సిగ్గుపడి తర్వాత వాళ్ళు ఆ భోగాలను తగ్గించుకున్నారు అని చెప్పి కూడా మహాభారతం చెప్తూ ఉంటుంది.
ఇలా జరిగిన సందర్భంలో ఒక మహాప్రభావశాలైనటువంటి లోమశ మహర్షి, ఆయన రోమశ మహర్షి అని కూడా అంటారు. చాలామంది చెప్తుంటారు, ఈ రోమశ మహర్షి ఈయన యొక్క శరీరం మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అంతమంది బ్రహ్మలు లోకంలో మారారు అని కూడా చెప్తుంటారు రోమశ మహర్షి గురించి. నేను లోమశ మహర్షి అని కూడా చెప్పారు, రోమశ మహర్షి అని చెప్పారు. అంటే ఈయన ఒక వెంట్రుక వన్ శరీరం నుంచి రాలింది అంటే ఒక బ్రహ్మ ఆయుష్ పూర్తయిందనమాట. అంటే ఆయన ఎంత చిరంజీవి అనేది మనం ఊహించాలి, అర్థం చేసుకోగలగాలి. అలాంటి ఈ రోమశ మహర్షి ఒకనాడు ఇంద్రుడి యొక్క దర్శనం చేసినప్పుడు ఒక ఉచిత ఆసనం మీద కూర్చుని ఉన్నారు లోమశ మహర్షి. కూర్చున్నప్పుడు ఇంద్రుడి పక్కనే అర్ధసింహాసనం మీద కూర్చున్నటువంటి అర్జునుడిని చూసి, ఆహా, ఇతడు ఎంత పుణ్యం చేసుకున్నాడు, ఇంతటి గౌరవం పొందుతున్నాడు ఈ ఇంద్రసభలో అని ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోయాడు లోమశ మహర్షి. అప్పుడు ఈ లోమశ మహర్షి మనసులో ఉన్నటువంటి భావాన్ని గ్రహించినటువంటి ఇంద్రుడు, మహర్షి, ఇతడు సామాన్యుడు కాదు, ఇతడు నా పుత్రుడు, కుంతీదేవి యందు జన్మించాడు. ఇంకొక విషయము, నరనారాయణ మహర్షుల్లో నరమహర్షి ఇతడే, ఇతడు నరుడు. బదరీ క్షేత్రంలో ఈ యొక్క నరుడు కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఇతడు పురాతన ముని. అంతేకాదు, కృష్ణార్జునులు ఇద్దరూ కూడా ఇప్పుడు భూలోకంలో జన్మించారు. అందులో ఇతను అర్జునుడిగా జన్మించాడు. నారాయణ మహర్షి కృష్ణుడిగా జన్మించి లోక కళ్యాణం చేస్తూ భూభారం తొలగిస్తున్నారు. అందుకే వీళ్ళిద్దరూ కూడా భూలోకంలో అవతరించడం జరిగింది. నివాత కవచులు అనేటువంటి రాక్షసులు, పాతాళవాసులైనటువంటి వారు ఈ లోకాలన్నింటినీ కూడా నానా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు అర్జునుడికి నేను అనేక రకాల అస్త్రశస్త్రాలు ఉపదేశం చేశాను. అంతేకాకుండా పరమశివుడు ఇతనికి పాశుపతాస్త్రం ఇచ్చాడు. వీటన్నిటి సహాయంతో తన యొక్క ఆ అస్త్ర విద్యని చెక్ చేసుకుంటాడు ఇతను. ఇప్పుడు చెక్ చేసుకొని వీళ్ళందరినీ సంహరించగలిగినటువంటి సామర్థ్యం ఉందా లేదో చెక్ చేసుకొని, ఇతనికి సామర్థ్యం ఉంది, దాన్ని ఇప్పుడు ప్రూవ్ చేసుకొని అతను మనుష్యలోకానికి మళ్ళీ వెళ్ళబోతున్నాడు. ఈ నివాత కవచంను సంహరించి ఇతడు తిరిగి భూలోకానికి వెళ్తాడు అని రోమశ మహర్షికి చెప్తూ, ఈలోగా ఇతడి యొక్క అద్భుత కార్యక్రమం నిర్వహించి తిరిగి వచ్చేలోగా నువ్వు కామిక వనంలో ఉన్నటువంటి dharmaraju దగ్గరికి వెళ్ళి అర్జునుడు అన్ని అస్త్రాలు కూడా సంపాదించాడు, శీఘ్రంగా భూలోకానికి తిరిగి రానున్నాడు అని చెప్పి నేను చెప్పినట్టు చెప్పు. ఈలోగా అతడు అతని సోదరులతోటి తీర్థయాత్రలు చేసేట్టుగా చూడు, నువ్వే స్వయంగా అతనితో పాటు తీర్థయాత్రలు చేయించు. అంతేకాదు, అతడు యొక్క తన రాజ్యాన్ని భవిష్యత్తులో పొందనున్నాడు, ఏమి భయం లేదు అని చెప్పి చెప్పు అని ఇంద్రుడు లోమశ మహర్షిని రిక్వెస్ట్ చేస్తాడనమాట. అప్పుడు అర్జునుడు కూడా ఆ లోమశ మహర్షికి నమస్కరించి, స్వామి, మా అన్నగారు తీర్థయాత్రలు చేసేటప్పుడు ఆయన క్షేమంగా ఉండేట్లు ఆ యొక్క వివిధ క్షేత్రాల్లో దాన ధర్మాలు కానీ, అక్కడ లోకల్గా చేయాల్సినటువంటి కార్యక్రమాలు కరామతులు కానీ సక్రమంగా జరిగేట్టుగా నువ్వే దయచేసి దగ్గరుండి చూసుకో స్వామి అని ప్రార్థించాడు. ఆ విధంగా ఇంద్రుడి యొక్క ఆజ్ఞతోటి, అర్జునుడి యొక్క ప్రార్థనతోటి కామిక వనంలో ఉన్నటువంటి dharmaraju ను దర్శించేందుకు లోమశ మహర్షి భూలోకానికి బయలుదేరాడు. ఈలోగా ఇక్కడ అర్జునుడు తపస్సుకు వెళ్ళాడు అని వ్యాస మహర్షి ద్వారా ధృతరాష్ట్రుడికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో ధృతరాష్ట్రుడికి భయం పట్టుకుంది. ఎందుకంటే పాండవుల యొక్క కమిట్మెంట్ లెవెల్, పాండవుల యొక్క ధర్మబద్ధత ధృతరాష్ట్రుడికి చాలా బాగా తెలుసు. అలాగే తన కుమారుడు యొక్క అసూయ, తన కుమారుడు యొక్క దుర్మార్గం కూడా తెలుసు. ధృతరాష్ట్ర మహారాజు సంజయుడిని పిలిచి తన మనసులో ఉన్నటువంటి దుఃఖాన్నంతా వెళ్ళగక్కున్నాడు. ఏమన్నాడంటే, ఓ సంజయ, పాండవులు అనుక్షణం దినం దినం బలం పెంచుకుంటూ ఉన్నారు. మన పక్షంలో మహావీరులు చాలామంది ఉన్నమాట వాస్తవమే, కానీ వాళ్ళందరూ నాకు జయం సంపాదించి పెడతారనేటువంటి నమ్మకం నాకు లేదు. నాకు పాండవులు కానీ అర్జునుడు కానీ మరణిస్తే కానీ శాంతి లభించదు. కానీ అర్జునుడిని చంపగలిగిన వాళ్ళు ఎవరున్నారు? నాకెవరు కనపడట్లేదు. భరతవర్షంలో ఉన్నటువంటి సైన్యం మొత్తం రెండుగా చీలిపోతున్నట్లుగా నాకు కనపడుతోంది అన్నాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు సంజయుడు ఏమన్నాడంటే, ఆ రోజు పాండవులకు, ముఖ్యంగా ద్రౌపదికి నీ కుమారులు చేసిన అవమానానికి తగిన ప్రతిఫలం నీ కొడుకులు అనుభవించక తప్పదు మహారాజా, ఇది ఖాయం అని. ఇక్కడ ఏం చేశాడంటే సంజయుడు ధృతరాష్ట్రుడికి ఇంకా అగ్నిలో ఆజ్యం పోస్తారంటారు చూసారా, బాగా రెచ్చగొట్టి గిల్లుతాడు చూసారా, అట్లా గిల్లాడు. ఏమన్నాడంటే, మహారాజా నీకు తెలుసో తెలియదో, అర్జునుడు పరమశివుణ్ణి ప్రత్యక్షం చేసుకుని పాశుపతాస్త్రం సంపాదించాడు. అంతేకాదు, దిక్పాలకులందరూ స్వయంగా ఇంద్రకీలాద్రి పర్వతం మీదకి దిగొచ్చి అర్జునుడికి దర్శనమిచ్చి అనేక రకాల అస్త్రాలు అర్జునుడికి ఉపదేశం చేశాడు అని అగ్నిలోకి కొంచెం ఆజ్యం పోశాడు సంజయుడు. దాంతో ధృతరాష్ట్రుడు తలపట్టుకుని కూర్చుని, నా కుమారులు నా మాట వినట్లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, అంతేకాకుండా వాడు ఆ కర్ణుడి మాట, ఆ శకుని మాట, వీళ్ళ మాటలు విన్నాడు, లేకపోతే నా కుమారుడు మంచోడే, వీడి బుద్ధిని వాళ్లే పాడు చేస్తున్నారు, నేను ఏం చేయను అని నిస్సహాయంగా వాపోయాడు ధృతరాష్ట్ర మహారాజు. అంతేకాకుండా ఈ సందర్భంలో సంజయుడు ఇంకో మాట చెప్పాడు. కామ్యక వనానికి krishna పరమాత్మ వెళ్ళాడు ఇతర రాజులతోటి, వెళ్ళి సపరివారంగా కౌరవ సైన్యాన్ని హతమారుస్తానని చెప్పని కూడా కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు ఆ రోజున అని కూడా చెప్పాడు. అన్నప్పుడు ధృతరాష్ట్రుడు కంగారుగా, జ్యోతిషం జరుగుతున్నప్పుడు విదురుడు ఆ మాట చెప్పాడు, సర్వనాశనం అవుతుంది అయ్యేట్టుగా కనపడుతుంది మహారాజా అని ఆ రోజు చెప్పాడు, నేనే వినలేదు, ఇప్పుడు అదే జరిగేట్టు కనపడుతోంది అని ధృతరాష్ట్ర మహారాజు తీవ్రంగా దుఃఖించాడు. ఆ తర్వాత ఏం జరిగింది? అర్జునుడు 5 సంవత్సరాల పాటు దేవలోకంలో అనేక రకాల అస్త్రశస్త్రాలు విద్యలు నేర్చుకునే సందర్భంలో ఇక్కడున్నటువంటి మిగిలిన పాండవులు ద్రౌపది ఏం చేశారనేది మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.